మనకి ఇక్కడ బై హ్యాండ్తో కానీ లేదంటే ఆర్మ్ కర్వ్ స్కేల్తో కానీ లోతు ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఇందాకలా హ్యాండ్ కట్ చేసేటప్పుడు స్కేల్ ఈ విధంగా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ లోతు కట్ చేయడం కోసం ఈ స్కేల్ని ఇట్లా రివర్స్ తిప్పేసుకోండి. అంటే ఈ సన్నంగా ఉన్న పార్ట్ అటువైపునకి వెళ్ళిపోతుంది. మనకేంది బ్లౌజ్ నడుము దగ్గర నుంచి పైకి లాక్కొస్తుంది అని. అది ఒకటే ఒక మిస్టేక్. ఎక్కడ అంటే భుజం దగ్గర ఉబ్బెత్తు రాకుండా ప్లస్ ఇక్కడ హ్యాండ్ పైకి ఎత్తినప్పుడు చంక లాగ అంటే బ్లౌజ్ పైకి లాక్కు రాకుండా ఈ స్కేల్తో మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అది ఎట్లా అనేది నేను చూపిస్తాను. అయితే హ్యాండ్ పీస్ దగ్గర ఇక్కడ భుజం దగ్గర ఉబ్బెత్తు రాకుండా తర్వాత ఈ ప్లస్ సింబల్ కూడా ఇదిగోండి ఇట్లా మనకు సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈ ప్లస్ సింబల్ అనేది పర్ఫెక్ట్గా ఇదిగోండి ఇట్లా ముందుకు కిందికి రాకుండా ఈక్వల్గా వచ్చేలాగా ఈ ప్యాటర్న్స్లో ఉంటాయి. Hi friends, welcome to Vedha tailors. చాలా మంది ఎక్కువ మంది కామెంట్ చేస్తున్నారు ఏది అంటే హ్యాండ్ కట్ చేసి మొత్తం కుట్టిన తర్వాత భుజం దగ్గర ఉబ్బెత్తు వస్తుంది. ఇది ఎక్కువ మంది కామెంట్ చేస్తున్నారండి. ఇంకా చాలా మంది ఏదంటే హ్యాండ్ ఇట్లా నార్మల్గా బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత పైకి ఎత్తితే మొత్తం నడుము దగ్గర నుంచి మొత్తం కూడా పైకి లాక్కొస్తుంది. ఈ కామెంట్ కూడా చాలా మంది ఎక్కువ చేస్తున్నారు. అంటే ఈ డౌట్స్ అనేది ఎక్కువ మందికి ఉన్నాయి. చేతి పైకి ఎత్తినప్పుడు బ్లౌజ్ కింద నుంచి కూడా పైకి లాక్కొస్తుంది అంటే మనం బాడీ పార్ట్లో కూడా మిస్టేక్ చేస్తాం. బాడీ పార్ట్ చంక రౌండ్ తీసుకునే దగ్గర కానీ ఖర్చు తీసుకునే దగ్గర కూడా ఎక్కువ మంది మిస్టేక్ చేస్తూ ఉంటారు. కాబట్టి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని ఈజీగా ఇట్లాంటి మిస్టేక్స్ లేకుండా ఎట్లా కట్ చేసుకోవాలి అనేది మన ప్రీవియస్ వీడియోస్లో ఒకసారి చెక్ చేయండి. అయితే బాడీ పార్ట్ వరకే కాదు హ్యాండ్లో కూడా చాలా మంది మిస్టేక్ చేస్తారు. ఎట్లాంటి టిప్స్ తీసుకోవాలి అనేది ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. అయితే చూడండి, హ్యాండ్ కట్ చేసేటప్పుడు మనం కర్వ్ తీస్తాం, పైన నుంచి మనకు హ్యాండ్ కర్వ్ షేప్ తీస్తాం కదా. ఈ కర్వ్ షేప్ మనం 2-3 విధాలుగా చేసుకోవచ్చు అండి. ఒకటి వచ్చి నార్మల్గా ఈ స్కేల్ వాడకుండా ఓన్లీ టేప్తో యూజ్ చేసుకొని మనం బై హ్యాండ్తో ఈజీగా కర్వ్ షేప్ తీసుకోవచ్చు. తర్వాత ఇంకోటి ఏంటంటే మనకి ఇట్లా ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, ఇది నార్మల్గా అయితే నెక్ డీప్ కానీ లేదంటే చంక రౌండ్ తీసుకోవడం దానికి యూజ్ అవుతుంది. ప్లస్ ఇక్కడ హ్యాండ్ కర్వ్ షేప్ తీయడం కోసం కూడా ఈ స్కేల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. డైరెక్ట్ టేప్తో తీయడం రాని వాళ్ళు ఉంటే ఈ స్కేల్తో వాడుకోవచ్చు. అయితే ఈ మధ్య ఏంటంటే ఇక్కడ ఆర్మ్ కర్వ్ స్కేల్ అని చెప్పేసి సపరేట్గా మనకు మార్కెట్లో దొరుకుతుంది కదా. ఈ స్కేల్ ఉంటే కనుక మీకు ఈ తిప్పలు ఏది ఉండదండి. హ్యాండ్ కర్వ్ షేప్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ లోతు చాలా ఈజీగా మనం మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. భుజం దగ్గర ఉబ్బెత్తు రాకుండా ప్లస్ ఇక్కడ హ్యాండ్ పైకి ఎత్తినప్పుడు చంక లాగ అంటే బ్లౌజ్ పైకి లాక్కు రాకుండా ఈ స్కేల్తో మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అది ఎట్లా అనేది నేను చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి క్లాత్ ఇట్లా ఫోల్డింగ్ పైన ఉంటుంది కదా, ఇలా ఫోల్డింగ్ పైన ఉన్న క్లాత్ని ఒక ఫోల్డింగ్ చేసుకోండి. అంటే మొత్తం మనకి ఇక్కడ 4 లేయర్స్ వస్తాయి, రెండు హ్యాండ్స్ ఒకేసారి కట్ చేసుకోవచ్చు. అయితే ఇట్లా ఎడ్జ్ వరకు కరెక్ట్గా పెట్టేసి కూడా మనకు చంక జాయింట్లు పడతాయండి. కొంచెం ఇట్లా ఒక 2 ఇంచులు వెనక్కి ఫోల్డింగ్ చేసుకుంటే ఒక పీస్కి జాయింట్లు వేసుకోవచ్చు, ఇంకో పీస్కి జాయింట్ వేయాల్సిన పని లేదు. ఓకేనా? ఇట్లా వెనక్కి కానీ లేదంటే ముందుకు కానీ తీసుకోవచ్చు అనమాట. ఒక 2 ఇంచులంతా తీసేసుకోండి ఎక్స్ట్రాగా.
ఇట్లా పెట్టేసుకొని కింద హెచ్చు తగ్గు లేకుండా ట్రయాంగిల్ స్కేల్ పెట్టేసుకొని ఒక లైన్ డ్రా చేయండి. ఇక్కడ కూడా అంతే, మీకు ఇక్కడ కింద హెచ్చు తగ్గు లేకుండా లైన్ కూడా స్ట్రైట్గా డ్రా చేయాలి. పైకి కిందికి డ్రా చేసినా కూడా మీకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ట్రయాంగిల్ స్కేల్ యూజ్ చేసుకోండి. అయితే మన దగ్గర ఈ ట్రయాంగిల్ స్కేల్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు ఇక్కడ నుంచి నార్మల్గా హ్యాండ్ లెంత్ తీసుకుంటాం. ఇప్పుడు నేను హ్యాండ్ లెంత్ వచ్చి మోచేతి వరకు తీసుకుంటున్నా. అయితే నార్మల్గా హ్యాండ్ లెంత్ వచ్చేసి 11 ఇంచులు. అయితే ఇక్కడ కట్ వర్క్ పెడుతున్నాను నేను, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే యాడ్ చేస్తున్నా. 11.5 ఇంచులు ఇప్పుడు హ్యాండ్ లెంత్ తీసుకుంటున్నా. పైన కింద ఖర్చు కోసం 1 ఇంచ్ యాడ్ చేసుకొని 12.5 వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక స్ట్రైట్గా లైన్ డ్రా చేయండి. ఈ లైన్ డ్రా చేసేటప్పుడు ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకోండి ఎంత ఉంది, 12.5. ఇక్కడ కూడా 12.5 ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఇదిగోండి లైట్గా కొద్దిగా అంతా డౌన్ వచ్చింది. ఇదిగోండి ఇట్లా. సో ఏంటంటే మనకి ఇట్లా హెచ్చు తగ్గుల వల్ల కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, చూసుకోండి. తర్వాత ఇప్పుడు ఇక్కడ పైనుంచి హ్యాండ్ డౌన్ తీసుకుంటాం. అయితే హ్యాండ్ డౌన్ విషయంలో చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు. కొలత జాకెట్లో 2 ఇంచులే ఉందని చెప్పి 2 ఇంచులు తీసుకుంటుండ్రండి. మన vedha tailors కటింగ్ ప్రాసెస్ ప్రకారంగా హ్యాండ్ డౌన్ అనేది ఎంత తీసుకుంటాం, నడుము లూజు 30 కంటే తక్కువ ఉన్న వాళ్ళకి 3 ఇంచుల హ్యాండ్ డౌన్ తీస్తాం. ఒకవేళ నడుము లూజు 30 కంటే ఎక్కువ ఉంటే కనుక 3.5 ఇంచుల హ్యాండ్ డౌన్ తీసుకుంటాం. ఇది మీకు చాలా మందికి తెలుసు. ఇదిగోండి ఇట్లా ఇక్కడ 3 ఇంచులు అనేది మార్కింగ్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకుంటాం. అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కర్వ్ షేప్ తీసుకోవాలి. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, చంక దగ్గర ప్లస్ సింబల్ రావట్లేదు అని కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. చంక దగ్గర ప్లస్ సింబల్ రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ పై నుంచి కర్వ్ షేప్ ఎక్కడ వరకు తీసుకుంటున్నారు అనేది చెక్ చేసుకోండి. మీకు చిన్న లాజిక్ చూపిస్తాను. ఇక్కడ ఆల్రెడీ కట్ చేసిన బ్యాక్ పార్ట్ పీస్లో ఈ చంక పార్ట్ ఉంటుంది కదా రౌండ్ షేప్, ఈ రౌండ్ షేప్ మొత్తాన్ని ఒకసారి చెక్ చేయండి నిదానంగా. గోడతో ఇట్లా టేప్ పైన నొక్కి పడితే టేప్ అనేది స్టిఫ్గా ఉంటుందండి, జరగకుండా. ఇట్లా చివరి వరకు చూడండి ఎంత ఉంది మనకు 10.5 ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ 10.5 ఇంచుల్లో నుంచి ఒక 1 ఇంచు తగ్గించి 9.5 ఇంచులు వచ్చేలా మార్కింగ్ చేసుకోవాలి. ఏది హ్యాండ్ డౌన్ ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో ఇక్కడ ఇదిగోండి 9.5 వచ్చేసి చివరి వరకు వచ్చేసింది. ఇట్లా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం బాడీ పార్ట్లో ఖర్చు కోసం ఎంత తీసుకున్నాం మనం, ఇప్పుడు నేను 2 ఇంచులు పెట్టిన బాడీ పార్ట్లో ఖర్చు, ఇదే 2 ఇంచులని ఈ మార్కింగ్ దగ్గర నుంచి లోపలికి మార్కింగ్ చేసుకోండి, ఇది ఖర్చు. ఇప్పుడు మనకు హ్యాండ్ కర్వ్ షేప్ అనేది ఖర్చు నుంచి ఒక హాఫ్ ఇంచు లోపల వరకు మనం మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ స్కేల్తో చూపిస్తాను మీకు. సరే, చాలా మందికి టేప్తో చూపించమని కూడా అడిగారు కదా, ఒక చిన్నగా చూపిస్తాను. ఇప్పుడు నడుము లూజు 30 కంటే తక్కువ ఉంది కాబట్టి స్టార్టింగ్ దగ్గర నుంచి 2 ఇంచులు వచ్చేలా ఒక మార్కింగ్ చేసుకొని ఈ 2 ఇంచుల మార్కింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ ఏదైతే ఉందో ఇక్కడ వరకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి కార్నర్ షేప్ వచ్చింది కదా, కార్నర్ షేప్ కర్వ్ షేప్ వచ్చేలాగా తీసుకోవాలి. దీనికోసం ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ తీసుకోండి. ఈ పైన లైన్ మధ్యలో ఇదిగోండి ఇక్కడ ఇలా ఈ కింద లైన్ టచ్ అయ్యేలాగా పెట్టేసి రౌండ్ షేప్ తీసుకుంటే మీకు హ్యాండ్ కర్వ్ షేప్ పర్ఫెక్ట్ వస్తుంది. భుజం దగ్గర ఉబ్బెత్తు రావడం ఇట్లాంటివి ఏమి ఉండవు. తర్వాత కింద వైపున కూడా కొంచెం పావించి తగ్గించి ఇదిగోండి ఇట్లా లోపలికి తీసేసుకుంటాం ఈ విధంగా. అయితే ఏది మనము టేప్తో కానీ ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ కానీ యూజ్ చేసుకొని తీసుకుంటే, ఇంకా ఇదంతా కాదు మనకి ఏది ఈ మధ్య ఆర్మ్ కర్వ్ స్కేల్ బాగా రన్ అవుతుంది కదా మార్కెట్లో, దీంతో కూడా తీసుకోవచ్చు. అయితే ఈ ఆర్మ్ కర్వ్ స్కేల్ మాత్రం పర్ఫెక్ట్గా సెట్ అవ్వాలి అంటే ఆ జెంట్స్వి షర్ట్స్ కట్ చేస్తారు కదండి, వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మనం ఇక్కడ లేడీస్వి బ్లౌజెస్ కట్ చేయాలి అన్నప్పుడు దీన్ని కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్కేల్లో మనకి ఒక పార్ట్ వచ్చేసి సన్నంగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ సన్నంగా వస్తూ ఇటువైపునకు వచ్చేసరికి ఈ విధంగా ఎస్ సింబల్ లాగా వస్తుంది. ఏదైతే ఈ సన్నంగా వచ్చిన పార్ట్ ఉందో ఇది పై వైపున ఇదిగోండి ఇట్లా పెట్టాలి. మనకు పైన లైన్ ఏదైతే ఉందో ఈ లైన్కి ఈక్వల్ ఇదిగోండి ఈ విధంగా పెట్టేసి ఇప్పుడు ఈ కింద ఎడ్జ్ వచ్చేసి మనకి ఈ లైన్ ఏదైతే ఉందో దీనికి టచ్ అవ్వాలి. ఇదిగోండి ఇట్లా కరెక్ట్ ఈ విధంగా పెట్టేసి ఇప్పుడు ఈ స్కేల్ కింద వైపున పార్ట్ ఎట్లయితే ఉందో అదే షేప్ మార్కింగ్ చేసుకుందాం. ఇదిగోండి కరెక్ట్గా ఇది ఎట్లుందో అట్లా పెట్టేసుకొని ఇట్లా ఇప్పుడు ఈ స్కేల్లో కింద పార్ట్ ఏదైతే ఉందో ఈ కింద పార్ట్ను పెట్టేసుకొని ఇదిగోండి ఎగ్జాక్ట్ ఇట్లా మార్కింగ్ అనేది చేసుకుంటే మీకు ఇక్కడ భుజం దగ్గర ఉబ్బెత్తు రాదు, చంకపాటు దగ్గర ఇక్కడ ప్లస్ సింబల్ పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఇందాక చెప్పిన చేతి పైకి ఎత్తినప్పుడు మనకేంది బ్లౌజ్ నడుము దగ్గర నుంచి పైకి లాక్కొస్తుంది అని, అది ఒకటే ఒక మిస్టేక్. ఎక్కడ అంటే ఇప్పుడు నార్మల్గా ఈ హ్యాండ్ కర్వ్ షేప్ ఇట్లా తీస్తారు కదండి, ఇదిగోండి ఇట్లా ఇట్లా తీసిన తర్వాత చాలా మంది ఇట్లా తీసేస్తారు. మనకు ఖర్చు అనేది పై వైపునకి ఇట్లుంది, కానీ తీసేటప్పుడు కొంచెం ఇట్లా కిందికి తీసి ఇక్కడ కట్ చేయొద్దు. ఏదైతే ఈ ఎడ్జ్ 2 ఇంచుల ఖర్చు ఉందో ఇక్కడ హాఫ్ ఇంచ్ ముందుకు ఏదైతే తీసుకున్నామో ఇక్కడ వరకు టచ్ అయ్యి ఇదిగోండి దీని లోపల ఇట్లా కలిపేసేయాలి. ఈ చిన్న మిస్టేక్ చాలా మంది చేస్తారు కాబట్టి అట్లా వస్తుంది, ఇంకా వేరేది ఏమి ఉండదు. రెండోది వచ్చేసి మీరు నడుము లూజ్ పెట్టుకున్న ఈ ప్రాబ్లం వస్తుంది. చెస్ట్ పార్ట్ ఒకవేళ మీరు కరెక్ట్గా డ్రాఫ్టింగ్ చేయకున్నా కూడా వస్తుంది. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకుంటాం. అయితే కింద వైపున మనకి ఇక్కడ లూజ్ కూడా ఉంటుంది కదండి, మీరు నార్మల్గా 12 ఇంచుల దగ్గర లూజ్ ఎంత ఉందో చూసుకొని ఈ లూజు మార్కింగ్ అనేది చేసేసుకోండి కరెక్ట్గా. ప్లస్ ఇక్కడ 2 ఇంచుల ఖర్చు ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి లైన్ డ్రా చేసుకుంటాం. అయితే ఇలా మోచేతి వరకు తీసుకున్నప్పుడు ఏం చేస్తామంటే మనం కొంచెం లోపలికి మార్కింగ్ చేసుకుంటాం. మీకు అందరు కూడా తెలుసు కదా. ఇదిగోండి ఇట్లా పెట్టినప్పుడు ఈ లైన్ అనేది స్ట్రైట్గా కాకుండా కొంచెం ఇదిగోండి ఇట్లా స్లైడ్గా తీయాలి. ఎందుకు అంటే మనకి హ్యాండ్కి మధ్య భాగంలో లూజ్ వస్తుంది, ఈ ప్లేస్లో కొంచెం లూజ్ వస్తుంది. ఆ లూజ్ రాకుండా టైట్ పెట్టేస్తాం అంతే. అయితే చాలా మందికి ఏంటంటే హ్యాండ్ కటింగ్లో కూడా మిస్టేక్స్ వస్తుంటాయి. అంటే ఇప్పుడు నేను చెప్పినాను కదండి, ఇక్కడ ఖర్చు దగ్గర కానీ కరెక్ట్ తీసుకోవాలి, ప్లస్ సింబల్ కరెక్ట్ రావాలి, తర్వాత ఈ భుజం దగ్గర ఉబ్బెత్తులు ఇట్లాంటివి రావద్దు. సో ఈ మిస్టేక్స్ కూడా చాలా మంది కటింగ్ లో చేస్తుంటారు. స్టిచ్చింగ్ అయితే కుడతారు బాగానే, అంటే స్టిచ్చింగ్ లో కూడా సాగదీసి కుట్టినా కూడా మీకు ఈ మిస్టేక్స్ వస్తాయి, ముడతలు వస్తాయి. కానీ కటింగ్ చేసేటప్పుడు కూడా మీకు ఒకవేళ మిస్టేక్స్ వస్తున్నాయి అనుకుంటే మన దగ్గర పేపర్ ప్యాటర్న్స్ అందుబాటులో ఉంటాయండి. అయితే ఈ పేపర్ ప్యాటర్న్స్ వచ్చి నడుము లూజు ప్రకారంగా, అంటే మన కటింగ్ ప్రాసెస్ నడుము లూజు ప్రకారంగా ఏదైతే ఉంటుందో అదే ఫార్ములా ప్రకారంగా, కాకపోతే మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ అన్ని కవర్ చేసుకుంటూ ఈ కటింగ్ ప్రాసెస్ అనేది ఉంటుంది పేపర్ ప్యాటర్న్స్. సో ఈ పేపర్ ప్యాటర్న్స్ మొత్తం 4 మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. అవన్నీ కూడా డీప్ నెక్ మోడల్లో cross cutting, full princess cutting, princess cutting with shape belt అనమాట. డీప్ నెక్ మోడల్లో 3 మోడల్స్ ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి బోట్ నెక్ మోడల్లో ఉంటుందండి. బ్యాక్ సైడ్ లో బోట్ నెక్ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ వచ్చి బోట్ నెక్ పెట్టొచ్చు, లేదంటే డీప్ నెక్ పెట్టొచ్చు. ఫుల్ ప్రిన్సెస్ కట్ ఉంటుంది. మొత్తం 4 మోడల్స్ ఉన్నాయి. ప్రతి మోడల్ కూడా మనకు 26 నడుము దగ్గర నుంచి 40 నడుము వరకు మొత్తం 8 సైజుల్లో అవైలబుల్గా ఉన్నాయండి. సో ఒకవేళ ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నా కూడా కింద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ప్రతి ప్యాటర్న్లో కూడా మీకు హ్యాండ్ పీస్ అనేది ఉంటుంది. ఇట్లా ఇదిగోండి, ఇట్లా హ్యాండ్ పీస్ ఉంటుంది. అయితే హ్యాండ్ పీస్ దగ్గర ఇక్కడ భుజం దగ్గర ఉబ్బెత్తు రాకుండా, తర్వాత ఈ ప్లస్ సింబల్ కూడా ఇదిగోండి ఇట్లా మనకు సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈ ప్లస్ సింబల్ అనేది పర్ఫెక్ట్గా ఇదిగోండి ఇట్లా ముందుకు కిందికి రాకుండా ఈక్వల్గా వచ్చేలాగా ఈ ప్యాటర్న్స్లో ఉంటాయి. తర్వాత ఫ్రంట్ పార్ట్లో కూడా అంతే, లోతు తీస్తాం కదా, లోతు కూడా ప్రాపర్గా కరెక్ట్గా లోతు అనేది తీసి ఉంటాము. ఈ లోతు తీసిన దగ్గర గుర్తు కోసం కూడా నాచిస్తాం. అయితే ఈ హ్యాండ్ కటింగ్లో మిస్టేక్స్ వస్తున్నాయి, లేదు అంటే బ్లౌజ్లో ఆల్మోస్ట్గా మాకు ఇట్లాంటి మిస్టేక్స్ చాలా వరకు వస్తున్నాయి అనుకుంటే కనుక ఈ పేపర్ ప్యాటర్న్స్ అనేది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. అయితే కింద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా చాలా మంది అడుగుతున్నారు అన్న పేపర్ ప్యాటర్న్స్ అదేవిధంగా యూట్యూబ్లో వీడియోస్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అని చెప్పి. అవునండి, అయితే పేపర్ ప్యాటర్న్స్ ఎట్లా రెడీ చేసినామంటే మీరు చేసే మిస్టేక్స్ అన్ని కవర్ చేసుకుంటూ రెడీ చేసినాం. అయితే ఈ పేపర్ ప్యాటర్న్స్ రెడీ చేసిన ప్రాసెస్ మీరు నేర్చుకోవాలి అనుకుంటే మన ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. దాంట్లో ఏంటంటే మీకు యూట్యూబ్లో వచ్చినట్టుగా కాకుండా ఇంకా డెప్త్గా మనము కటింగ్ ప్రాసెస్ అనేది నేర్పిస్తాం అనమాట. స్టిచ్చింగ్ ప్రాసెస్ మొత్తం కూడా అది ఓన్లీ బ్లౌజెస్ వరకు ప్రజెంట్ కోర్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఒకవేళ మీరు జాయిన్ అవ్వాలి అనుకున్నా కూడా ఈ కింద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాము అని చెప్పి ఒక మెసేజ్ పెట్టండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ మా టీం ఇస్తారు మీకు. ఇప్పుడు మార్కింగ్ చేసుకుని ఈ పీస్ని కట్ చేసుకుందాం. కట్ చేసేటప్పుడు కూడా చెప్పినాను కదండి, ఇప్పుడు ఏదైతే మార్కింగ్ చేసినామో ఇదే మార్కింగ్ ప్రకారం ఇది కూడా ఇట్లా ఇట్లా కట్ చేయాలి. మీరు ఒకేసారి ఇక్కడ నుంచి డౌన్ చేయొద్దు, అట్లా అని చెప్పి పైకి ఎక్కువ దూరం కూడా తీయొద్దు. జస్ట్ ఇదిగోండి ఇప్పుడు ఏదైతే మార్కింగ్ చేసినామో ప్రాసెస్ చూపించినానో ఇదే ప్రకారంగా తీయాలి. చూసారు కదండి, ఇప్పుడు మనకు నార్మల్గా నేను టేప్తో చూపించిన, ఫ్రెంచ్ కర్వ్ స్కేల్తో చూపించిన, అదేవిధంగా ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న ఆర్మ్ కర్వ్ స్కేల్, ఈ మూడు విధాలుగా తీసుకున్నా కూడా మనకి ఇక్కడ కర్వ్ షేప్ అనేది పర్ఫెక్ట్ వచ్చింది. సో ఇది మీకు ఎట్లా అన్నా మరి ఇంత పర్ఫెక్ట్ ఎట్లా అంటే మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. హ్యాండ్ కటింగ్ అనేది ఏదైనా కూడా ప్రాక్టీస్ చేస్తేనే వస్తుందండి ఏవైనా. ఈ ఖర్చు దగ్గర కూడా చూడండి, ఈ స్కేల్ అనేది ఖర్చు దగ్గర కూడా 2 ఇంచులు ఈక్వల్గా ఉంది, మళ్ళీ కిందికి పోయినట్టు కానీ పైకి పోయినట్టుగా లేదు. అందుకోసం ఏంటంటే ఈ స్కేల్స్ కానీ ఇట్లాంటివి కొంచెం ప్రాక్టీస్ చేసే టైంలో బాగా వాడుకోండి. మీకు బాగా అనుభవం వచ్చిన తర్వాత ఇంక స్కేల్స్ అవన్నీ ఏం లేదు, బై హ్యాండ్తో మార్క్ కట్ చేసుకోవచ్చు అనమాట. ఏంటంటే చాలా మంది ఈ మిస్టేక్ చేస్తుంటారు, అలా ఏంటంటే కుట్టేటప్పుడు పోయిందా లేదంటే ఎక్కడ పోయిందో అనే కన్ఫ్యూజన్లో ఉంటుంటారు. కాబట్టి క్లియర్గా చెప్తున్నాను. ఇంకా మీకు ఇందాక చెప్పిన కదా హ్యాండ్ పైకి ఎత్తితే కింద వైపు నుంచి లాక్ వస్తుంది అని చెప్పి, సో అది ఫ్రంట్ పార్ట్లో మిస్టేక్ ఉంటుంది, అదేవిధంగా హ్యాండ్ వరకు అయితే ఉంటుందండి. మీకు హ్యాండ్స్లో అయితే చూపించిన ఫ్రంట్ పార్ట్ ఒకవేళ ఖచ్చితంగా మీకు డౌట్స్ ఉంటే ఆ వీడియో చూడండి. తర్వాత మనకి ఇప్పుడు 2 ఇంచుల ఖర్చు ఏదైతే ఉందో ఖర్చు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అంటే మరి ఒక హాఫ్ ఇంచు లోపలికి తీసుకున్నాం కదా, ఇక్కడ వరకు కట్ చేసుకోవాలి మార్కింగ్ చేసుకోవాలంటే కాదు, ఇటువైపున ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాలి. మీరు సైడ్ జాయిన్ చేసేటప్పుడు కరెక్ట్ ఈ చివరి వరకు ఏదైతే ఘాటు పెట్టుకున్నామో ఇక్కడ వరకు సైడ్ జాయిన్ చేసుకోండి. మనకు ఒక హాఫ్ ఇంచు లోపలికి ఎందుకు తీస్తామంటే అది ఇప్పుడు చెప్తాను, లోతు తీసేటప్పుడు చెప్తాను. ఇప్పుడు ఇట్లా కట్ చేసిన తర్వాత హ్యాండ్ పీస్ని ఖచ్చితంగా ఓపెన్ చేసుకొని తర్వాత లోతు అనేది మార్కింగ్ చేసుకోవాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఫోల్డింగ్ పైననే లోతు కూడా మార్కింగ్ చేసేస్తారు, డైరెక్ట్ కట్ చేస్తారు. సరే, మీకు ఒకవేళ అనుభవం ఉంది అంటే జస్ట్ ఇదిగోండి పై వైపున ఉన్న రెండు లేయర్స్ని మాత్రమే పట్టుకొని ఈజీగా లోతు అనేది తీసుకోవచ్చు. అది అనుభవం ఉన్నోళ్ళు చేస్తారు. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు రెండు ఒకేసారి చేసేటప్పుడు ఏం చేస్తారంటే రెండు కలిపి కట్ చేసేస్తారు. అప్పుడు ఏమైతుందంటే బ్యాక్ పార్ట్లో కూడా లోతు కట్ అయిపోతుంది. మీకు బండ గుర్తు హ్యాండ్ పీస్ ఖచ్చితంగా ఓపెన్ చేయండి, తర్వాత లోతు కట్ చేయండి, మీకు ఈ డిస్టర్బెన్స్ ఏది ఉండదు. ఇంకా ఇప్పుడు మధ్యలో ఘాటు పెట్టుకున్న దగ్గర నుంచి ఒక 1 ఇంచు లోపలికి ఒక మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఈ ఖర్చు ఏదైతే తీసినామో ఇదిగోండి, ఇప్పుడు హాఫ్ ఇంచు లోపలికి కాదు, ఒరిజినల్గా మనకు 2 ఇంచుల ఖర్చు ఎక్కడైతే ఉందో ఈ ఖర్చు దగ్గర నుంచి ఈ 1 ఇంచు మార్కింగ్ వరకు టేప్ పెట్టుకొని దీంట్లో సగానికి పెట్టండి. ఇట్లా ఇక్కడ పెట్టుకొని కరెక్ట్ ఇక్కడ 3/4 ఇంచు ఉండేలాగా చూసుకోవాలి. మీరు టేప్తో పెట్టేసుకోండి. ఇదిగోండి చూడండి ఒకసారి కరెక్ట్గా 3/4 ఇంచ్ అనేది కరెక్ట్గా రావాలి. మీరు బై హ్యాండ్తో పెట్టినా కూడా అంతే ఉండాలి, తగ్గించి పెట్టినా కూడా మిస్టేక్స్ వస్తుంటాయి. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని రౌండ్ షేప్ అనేది తీసేసుకోవచ్చు. బట్ ఇప్పుడు మన దగ్గర ఆమ్ కర్వ్ స్కేల్ ఉంది, దీంతో ఈజీగా తీసుకోవచ్చు. మనకి ఇక్కడ బై హ్యాండ్తో కానీ లేదంటే ఆమ్ కర్వ్ స్కేల్తో కానీ లోతు ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఇందాకలా హ్యాండ్ కట్ చేసేటప్పుడు స్కేల్ ఈ విధంగా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ లోతు కట్ చేయడం కోసం ఈ స్కేల్ని ఇట్లా రివర్స్ తిప్పేసుకోండి. అంటే ఈ సన్నంగా ఉన్న పార్ట్ అటువైపునకి వెళ్ళిపోతుంది. ఇట్లా పెట్టి మనం ఏదైతే 2 ఇంచుల ఖర్చుకు ఒక హాఫ్ ఇంచు ముందుకు తీసుకున్నామో ఇక్కడ నుంచి మాత్రమే లోతు తీయాలి, ఆ చివరి వరకు తీయొద్దు. ఇంకా ఈ హాఫ్ ఇంచు వరకు నుంచి మాత్రమే లోతు అనేది తీయాలి. ఈ కార్నర్ దగ్గర మనం డిస్టర్బ్ చేయం కాబట్టి ప్లస్ సింబల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అంటే మరి స్టిచ్చింగ్లో కూడా మిస్టేక్ చేయొద్దు, స్టిచ్చింగ్లో మిస్టేక్ చేసినా ప్లస్ సింబల్ రాదు. సో స్టిచ్చింగ్ ప్రాసెస్ కూడా మీరు మన ఛానల్లో ఉంది చూడండి. ఇప్పుడు మనకు ఏదైతే 3/4 ఇంచు మార్కింగ్ చేసినామో ఈ 3/4 ఇంచు, ఈ కింద 2 ఇంచుల దగ్గర మార్కింగ్, పై వైపున 1 ఇంచు, ఈ మూడింటిని కలుపుకొని ఇదిగోండి స్కేల్ని అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా, ఇదిగోండి ఇట్లా ఈజీగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కరెక్ట్ ఈ విధంగా పెట్టేసుకొని ఇదిగోండి ఇట్లా ఏది చూస్తున్నారు కదా, మనం 2 ఇంచుల ఖర్చు ఇక్కడ ఉంది కానీ ఇక్కడ వరకు తీసుకోలేం. హాఫ్ ఇంచ్ లోపలికి ఏది తీసినామో ఇక్కడ వరకే ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇట్లా తీసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర మాత్రం కొంచెం ఇదిగోండి ఇట్లా జరిపేసుకోండి ఇలా. అయితే ఇక్కడ చూడండి ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ మీకు ఒకవేళ కావాలి అంటే ఆన్లైన్లో ఉన్నాయండి. అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో ప్రతి ఒక్క ఆన్లైన్లో మనకి అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి మీరు సెర్చ్ చేసి చూడండి, ఆర్డర్ పెట్టేసుకోండి. లేదు అన్న ఒకవేళ మన దగ్గర తీసుకోవాలి అనుకుంటే మాత్రం 75 రూపీస్కి ఇది మీకు ఫ్రీ షిప్పింగ్తో పంపిస్తానండి. కాకపోతే పేపర్ ప్యాటర్న్స్ మీరు ఆర్డర్ పెట్టుకుంటారు కదా, దాంతో పాటుగా నేను ఇది పంపిస్తాను. ఒకవేళ ఇదే కనుక మీకు సపరేట్గానే కావాలి అనుకుంటే మాత్రం మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. అయితే ఒకవేళ ఆన్లైన్లో కూడా మీకు దొరకకపోతే మన వాట్సాప్ నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి, ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటాను అని చెప్పి. దీని లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను, మీరు తీసుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు కదా, వీడియోని కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మీకు కింద వైపున ప్రోడక్ట్స్ అని కనబడుతుంది కదా, దాంట్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసినాం కదా, ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకుందాం. కరెక్ట్ ఈ 1 ఇంచ్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ఇదిగోండి ఇట్లా స్లైడ్గా తీసేసుకొని ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా తీయండి. ఈ లోతు కనుక మీరు ముప్పావు ఇంచు తీయకుండా హాఫ్ ఇంచు తీయడం కానీ లేదు అంటే ఎక్కువ తీయడం కానీ తీసిరనుకోండి, ఇక్కడ ఏమవుతుందంటే బాగా బాడీ వైపునకు లాక్కొస్తుంది, లేదు అంటే బుడగలాగా మిగిలిపోతుంది. అది చాలా మందికి వస్తుంటుంది. ఎందుకు వస్తుంది అంటే ఇక్కడ లోతు తీసే విధానంలో మిస్టేక్, అందుకోసం. ఇప్పుడు మనం ఏదైతే లోతు తీసినామో ఈ మధ్యలో చిన్న ఘాటు పెట్టేసుకుందాం. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకున్నాము అని గుర్తుంటుంది, లేదంటే మనకు ఒకసారి మిస్టేక్ కూడా అయిపోయి రివర్స్లో జాయిన్ చేస్తాం. అయితే ఇక్కడ వచ్చేసి మనకు చిన్న ఖర్చు జాయింట్ పడుతుందండి. సో ఈ ఖర్చు వచ్చేసి మనకు ఆల్రెడీ ఇటువైపున పీస్ ఉంది కదా, దీన్ని ఎగ్జాక్ట్ ఇదిగోండి ఇట్లా కరెక్ట్గా దీనికి అటాచ్ చేసేసుకున్నామంటే కరెక్ట్ వచ్చేసి ఒకసారి హెచ్చు తగ్గులు ఏమున్నాయో చూసుకొని కట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే ఇప్పుడు మనకు హ్యాండ్ కటింగ్ అనేది మీకు మూడు ప్రాబ్లమ్స్ గురించి చెప్పిన. భుజం ఉబ్బెత్తు అనేది ఇక్కడ వస్తుంది, ఏది హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు భుజం దగ్గర ఉబ్బెత్తు రాకుండా, తర్వాత ఈ చంక దగ్గర ప్లస్ సింబల్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా, తర్వాత హ్యాండ్ పైకి ఎత్తినప్పుడు బ్లౌజ్ మొత్తం పైకి లాక్కు రాకుండా ఈ చంక దగ్గర ఎట్లాంటి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అయితే ఈ కటింగ్ ప్రాసెస్ మొత్తం కూడా మనం ఇక్కడ మూడు విధాలుగా అంటే టేప్తోని మార్కింగ్ చేసుకోవచ్చు, ఆర్మ్ కర్వ్ స్కేల్తో మార్కింగ్ చేసుకోవచ్చు, ఫ్రెంచ్ కర్వ్ స్కేల్తో కూడా మార్కింగ్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ ఈ ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ కూడా మీకు కావాలి అనుకుంటే పేపర్ ప్యాటర్న్స్తో పాటుగా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాము. ఒకవేళ పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకునేటప్పుడు ఈ స్కేల్ కనుక మీరు కావాలి అనుకుంటే వాట్సాప్లో మాకు ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ ఫ్రీగా ఇవ్వండి అని చెప్పి మెసేజ్ చేస్తే ఈ స్కేల్ మీకు ఫ్రీగా పంపిస్తాం. ఓకేనా? అయితే ఇది కావాలనుకుంటే మాత్రం 75 రూపీస్ సపరేట్గా పే చేసే పంపిస్తానండి. అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఏదో ఒక చిన్న టిప్ కనుక మీకు యూజ్ అవ్వచ్చు. సో ఖచ్చితంగా యూజ్ అయింది అనుకుంటే మాత్రం వీడియోకి లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఇట్లాంటి మిస్టేక్స్ చాలా మందికి వస్తుంటాయి కాబట్టి వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ సింబల్ పెట్టుకోండి. ఏదైనా వీడియో పెట్టంగానే మీకు మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? Thank you for watching.